హలో ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome to Bharat Silk and Sarees. ఇది వచ్చేసి మన పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. అండ్ ఈ రోజు వీడియోలో కూడా తక్కువ ధరల్లో తక్కువ ధరల్లో మీకు నచ్చిన చీరలు అయితే తీసుకొచ్చేస్తాం. ఫ్యాన్సీ పట్టు చీరలు ఉన్నాయి ఇందులో, మనకి కుప్పాడం స్టైల్ ఆఫ్ శారీస్ ఉన్నాయి ఇందులో. And work work saris of కొన్ని కొత్త డిఫరెంట్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేస్తాం శా ఈరోజు వీడియోలో. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ వీడియోలో చెప్పే ప్రైజెస్ అన్ని ఒక్క చీర సింగిల్ శారీ శారీ ప్రైస్ అయితే చెప్తున్నాం. అండ్ మీకు బల్క్లో కావాలనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి ఆఫర్స్ ఈ రోజు చెప్తున్నాం కదా, స్పెషల్ మనకి మార్కెట్ కంటే చాలా తక్కువ ప్రైస్లు అయితే దొరుకుతున్నాయి. అండ్ ఆఫర్ చీరలు అయితే చూపించేస్తున్నాం. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ లొకేషన్ గురించి ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలనుకున్నా కింద డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. అండ్ స్క్రీన్ పైన నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ లేట్ చేయకండి, చాలా అంటే చాలా కస్టమర్ ఫ్లో అవుతుంది. అండ్ మిస్ చేయకండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి.
అండ్ ఈరోజు వీడియోలో అయితే టోటల్ లైట్ వెయిట్ అయితే తక్కువ ప్రైస్లో ఐటమ్ తీసుకొచ్చేసినాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వెయిట్ చూడండి. గుడ్. ఇది వచ్చేసి మనకి లైట్ వెయిట్ ఐటమ్. ఇది కాపర్ పట్టు అంటారు దీన్ని. పళ్ళు చూడండి, హెవీ లుక్ అయితే పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా మనకి అలాగే సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది చిన్న డిజైన్తో. అండ్ శారీ చూడండి, కంప్లీట్లీ మనకి హెవీ డిజైన్ అయితే వస్తుంది శారీకి. ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ మనకి లాస్ట్ వరకు ఉంటుంది. ఇది కూడా మనకి కంప్లీట్. అండ్ ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ప్రైజెస్లో అయితే పెట్టాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇది వచ్చేసి కలర్స్ చూడండి, దీంట్లో వీటిలో డిజైన్స్ కలర్స్ చేంజ్ అవుతుంటాయి. దీంట్లో ఏ సైజ్ నచ్చినా స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు.
అండ్ చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా శారీస్ అయితే ఉన్నాయి. అండ్ చూడండి, లైట్ వెయిట్లో అంటే ఇప్పుడు ఈ మోడల్స్ ఇప్పుడు చాలా డిమాండ్ నడుస్తున్నాయి. అండ్ మన Bharat Silks and Sarees viewers కోసం అయితే ఆఫర్ ప్రైస్, పెళ్లి సీజన్ ఆఫర్ అయితే నడుస్తుంది మన దగ్గర. దాంట్లో ఆఫర్ ప్రైజెస్లు అయితే చూపించేస్తున్నాం. మార్కెట్ కంటే మార్కెట్ కంటే ఛాలెంజింగ్ ప్రైజెస్, ఆఫర్ ప్రైజెస్లు అయితే తీసుకొచ్చేసాం. కావాలంటే ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలంటే మీరు కంపల్సరీ షాప్ విజిట్ అవ్వండి. షాప్ విజిట్ చేశారంటే మీకు చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్లో మంచి మంచి చీరలు, లో బడ్జెట్లో మీకు మంచి మంచి లైట్ వెయిట్లో మనకి ఇంకేమైనా మీకు హెవీ ఐటమ్స్ కావాలనుకున్నా అవి కూడా ఆఫర్ ప్రైస్లో దొరుకుతాయి. అండ్ కంపల్సరీ ఈ ఐటమ్ కూడా నచ్చిందంటే మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ పై నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు all over India transport facility కూడా ఉంది. అండ్ ఆఫర్ ప్రైస్ చెప్తున్నాను, పెళ్లి సీజన్ ఆఫర్ ప్రైస్లో అయితే చెప్తున్నాను. రేట్స్ అయితే రివీల్ చేయము, ఎందుకంటే చాలా చాలా డిస్కౌంట్ ఆఫర్స్ నడుస్తున్నాయి ఇక్కడ. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకా మంచి మంచి చీరలు అయితే వచ్చేసాయి.
చూడండి, ఇంకొక లైట్ వెయిట్లో మనకి చాలా తక్కువ ప్రైస్లో హెవీ ఐటమ్ అయితే తీసుకొచ్చాం. మనకు ప్యూర్ కంచిలో లుక్ వచ్చేది, మనకు తక్కువ రేట్లో తెప్పించాం ఐటమ్స్. అండ్ ఇది చూడండి, పళ్ళు అయితే ఎంత గ్రాండ్ లుక్ ఉంది పళ్ళు. అండ్ శారీ చూడండి, కంప్లీట్ హెవీ అయితే శారీ ఉంటుంది మనకి. చూడండి, రోజ్ ఫ్లవర్తో వచ్చేసి మనకి full brocade style and border వచ్చేసి కంచి బార్డర్ చూడండి. ఇది కూడా చాలా వెయిట్లెస్ శారీ ఇది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా హెవీ మనకి బ్లౌజ్. అండ్ వీటిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి మనకు వీటిల్లో. అండ్ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ ప్యాటర్న్స్లో వచ్చేసి మనకి ఇట్లా four colours five colours chart ఉంటుంది. అండ్ దీంట్లోనే మనకి ఇంకొక ప్యాటర్న్ ఇది కూడా లైట్ వెయిట్, ఇది కూడా శారీస్ మనకి.
చూడండి మోడల్స్ చూస్తూ ఉండండి అంతే. మీరు ఆఫర్ ప్రైస్లో అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, పెళ్లి సీజన్ స్పెషల్ ఆఫర్ భారత్ సిల్క్స్లో నడుస్తుంది. అండ్ మిస్ చేయకండి. టోటల్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవన్నీ చూడొచ్చు. అండ్ డిజైన్స్ చూడండి, ప్యాటర్న్స్ చూడండి, అండ్ బార్డర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా హైలైట్గా ఉన్నాయి. అండ్ మిస్ చేయకండి, ఇది కూడా స్క్రీన్ షాట్ తీయండి. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాం. మార్కెట్తో కంపేర్ చేసుకుంటే భారత్ సిల్క్ అండ్ శారీస్లో చాలా తక్కువ ప్రైస్లో మంచి చీరలు అయితే దొరుకుతున్నాయి. అండ్ మీకు నచ్చితే ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి మన దగ్గర. ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి మీకు ఆర్డర్స్ బుక్ అవుతాయి.
ఇలా చూడండి ఇంకొక లైట్ వెయిట్ శారీస్ అయితే తీసుకొచ్చాం. అండ్ ఇది వచ్చేసి లైట్ వెయిట్ పట్టు అండి, చాలా వస్తుంది మనకి. మునియా బూటా డిజైన్తో వస్తుంది మనకి, చాలా బాగుంటుంది సారీ. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్తో వస్తుంది మనకి. అండ్ బార్డర్ చూడండి, కాపర్ బార్డర్ అయితే వస్తుంది మనకి, పట్టు బార్డర్ కాపర్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళుతో అయితే వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చి వస్తుంది బ్లౌజ్. అండ్ రిచ్ అయితే పళ్ళు వస్తుంది దీనికి. అండ్ దీనిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. అండ్ ఇది కూడా మనకు చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్లో అయితే పెట్టాము.
అండ్ చూడొచ్చు. అండ్ డిజైన్ చూడండి మొత్తం మనకి. అండ్ ఫోల్డింగ్ స్టైల్ కూడా ఇవి వచ్చేసి చాలా బాగున్నాయి చూడొచ్చు. అండ్ ఇప్పుడు చూపించే ప్యాటర్న్స్ చూపిస్తున్నాం కదా, ఇది టోటల్ మనకి ట్రెండింగ్ ప్యాటర్న్స్ అన్ని ఇవన్నీ ఆఫర్ ప్రైస్లో. అండ్ ఇవి కూడా మన Bharat silk and sarees viewers కోసం ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ చూడొచ్చు మొత్తం మనకి టోటల్ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నచ్చితే మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీయండి. భారత్ సిల్క్స్ అండ్ శారీస్కి విజిట్ చేస్తే బెటర్ ఏంటంటే everyday new designs, new collections చూడొచ్చు. అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కావాలంటే మీరు ఒకటే చేయాలి, స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ బెల్ నోటిఫికేషన్ కూడా ఉంది. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి.
ఇలా చూడండి ఇంకొక ఐటమ్ తీసుకొచ్చేసాం. ఇది వచ్చేసి మనకి పట్టులో లైట్ వెయిట్ వచ్చేసి అండ్ బార్డర్ చూడండి యూనిక్ మనకి లేటెస్ట్ కట్ వర్క్ వచ్చేసి బార్డర్ చూడండి, లేటెస్ట్ ఐటమ్ ఇది. అండ్ మనకి పెళ్లి సీజన్కి అయితే స్పెషల్ ఐటమ్స్ ఇవన్నీ. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి ఐటమ్స్ ఇవి. పళ్ళు చూడండి ఇంత గ్రాండ్ ఉంది చూడండి పళ్ళు అంతా. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇగోండి మనకు ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది దీనికి. శారీ చూడండి మనకి ఇట్లా హెవీ అయితే శారీ ఉంటుంది. మొత్తం టూ సైడ్స్ మనకి పైన కింద లేస్ కట్ వర్క్ లేస్తో వచ్చి వస్తుంది. చాలా బాగుంటాయి శారీస్ ఇవి. అండ్ డిజైన్ కూడా మనకి బూటా స్టైల్ డిజైన్ అండ్ స్ట్రైప్స్ వస్తాయి. అండ్ బార్డర్ కూడా బిగ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ వీటిలో కలర్స్ చూడండి, మంచి బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయి దీంట్లో. అండ్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్కి ఏమో పెట్టుబడికి కూడా చాలా తీసుకుంటారు. అండ్ వాళ్ళకు కూడా సో చాలా బాగుంటాయి శారీస్ ఇవి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ ఇవి కూడా మీకు. అండ్ ఐటమ్ కూడా మనకి లో ప్రైస్లో మంచి గ్రాండ్గా ఉంటుంది ఐటమ్. ఇంకా ఈజీగా మనకి వేరే వాళ్ళకి పెట్టచ్చు మీరు.
అండ్ చూడండి శారీస్ అయితే ఇప్పుడు ఇలా- ఇప్పుడు పెళ్లి సీజన్లో అయితే మనకి బార్డర్స్లో చూడండి, మనకి లేస్ లేస్ వాడు ఉంటాయి అండ్ జాల్ ఐటమ్ ఉంటాయి. చూడండి, మొత్తం మనకి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ చాలా బాగున్నాయి శారీస్ అయితే. అండ్ ఇవి కూడా మనకి ఆఫర్ ప్రైస్, పెళ్లి సీజన్ ఆఫర్ ప్రైస్లో అయితే చూపించేస్తున్నాం. And discount price, full discount price అయితే నడుస్తున్నాయి మన భారత్ సిల్క్ అండ్ శారీస్లో. అండ్ పర్టికులర్ ఈ ఐటమ్ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీయండి. అండ్ ఇలాంటి కొత్త కొత్త లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే మీరు ఒకటే చేయాలి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అండ్ ఈ రోజు వీడియోలో చూపించే కలెక్షన్స్ అన్ని మొత్తం చెప్తున్నాం కదా, పెళ్లి సీజన్ స్పెషల్ ఆఫర్ డిస్కౌంట్ ప్రైజెస్లో మార్కెట్ కంటే ఛాలెంజింగ్ ప్రైస్ అయితే దొరుకుతుంది మన భారత్ సిల్క్ అండ్ శారీస్లో. కంపల్సరీ ఒకసారి షాప్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే బెటర్, లైవ్లో శారీస్ చాలా బాగుంటాయి. అండ్ లేదంటే మీరు వీడియో కాల్ చేసి కూడా మీరు షాపింగ్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు మనకి. ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి. అండ్ ఈ రోజు ఈ వీడియోలో ఏది నచ్చినా సరే లిమిటెడ్ స్టాక్ ఉంటుంది కాబట్టి తొందర తొందరగా ఆర్డర్ చేయండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you.